Hi family, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసరికి చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆ నూనె వేడెక్కాక జీలకర్ర, బిర్యానీ ఆకు, లవంగాలు, మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత చాప్ చేసిన రెండు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయ పేస్ట్ని కచ్చాపిచ్చాగా దంచుకుని వేసుకోవాలి. ఇది ఒక రకమైన చికెన్ కర్రీ అండి. ఎన్నో రకాలుగా చేయొచ్చు చికెన్ కర్రీని. ఇది ఒక రకం, వేరే రకాన్ని మళ్ళీ వీడియోలో చూసేద్దాం. ఇలా వేసుకుని అన్నింటినీ బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ టమాటాలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే టేస్టీ సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, అర ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్, ఇవన్నీ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక కప్పు వాటర్ పోసుకుని వీటిని మీడియం ఫ్లేమ్లో సెవెన్ టు ఎయిట్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతూ ఉండగా ఇలా చూసారా, గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చింది. ఇలా ఎప్పుడైతే వచ్చిందో దీంట్లోకి పెరుగుని యాడ్ చేసుకోవాలి, రెండు టేబుల్ స్పూన్లు. ఇలా యాడ్ చేసుకుని మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మూడు నాలుగు నిమిషాలు మగ్గిన తర్వాత కూర గ్రేవీగా వచ్చింది. ఇలా ఎప్పుడైతే వస్తుందో అప్పుడు చికెన్ మనం ముందుగానే కడిగి పెట్టుకున్న చికెన్ని ఆ కూరలో వేయాలి. వేసేసి మొత్తం కలిపి ఏడెనిమిది నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కుక్ అయిన తర్వాత దాంట్లోంచి నీరు రావటం మొదలవుతుందండి. ఇలా మగ్గిన తర్వాత ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని రెండు కప్పుల హాట్ వాటర్, వేడి నీళ్ళను పోసుకోవాలి. ఆ వేడి నీళ్ళు పోసుకోవడం మూలంగా కూర ముక్క అనేది సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా చేసి మొత్తం కలిపెట్టేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే చికెన్ కర్రీ రెడీ అయిపోయి ఉంటుంది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే చికెన్ కర్రీని మీరు కూడా చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. పైన కొంచెం సన్నగా తరుముకున్న కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల కూర టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత కూర మొత్తాన్ని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిచ్చేసి ఇలా వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్గా ఉంటుంది. నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో మీకోసం.